నంద్యాల జిల్లా శ్రీశైలంలో రాత్రి వేళలో దొంగతనాలకు పాల్పడుతున్న హరిబాబు, శంకర్ అనే ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు srisailam సిఐ ప్రసాదరావు తెలిపారు. srisailam సర్కిల్ కార్యాలయంలో సిఐ మాట్లాడుతూ శ్రీశైలంలో 23వ తేదీ లలితాంబిక షాప్లో దొంగతనం చేశారని దర్యాప్తులో వెల్లడైందని తెలిపారు. మాచర్ల టౌన్ పల్నాడుకు చెందిన ఇద్దరిపై పల్నాడు, రెంటచింతల ఏరియా, నల్గొండ జిల్లాలలో అనేక కేసులు ఉన్నట్లు వారు తెలిపారు. వారిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు.
శంకర్ అనే వ్యక్తులు మమ్మల్ని చూసి పారిపోతుంటే మేము మా సిబ్బంది పట్టుకోవడం జరిగింది. వాళ్ళని విచారించగా లలితాంబ కాంప్లెక్స్లో దొంగతనం జరిగినట్టుగా ఒప్పుకోవడం జరిగింది. వీళ్ళపైన ఇంతకుముందు మాచర్ల టౌన్లోను, రెంటచింతల్లోను, తెలంగాణలో కూడా కేసులు నమోదయ్యి జైలుకు కూడా వెళ్ళి రావడం జరిగింది. వీళ్ళు ఈ శ్రీశైలంకి 20వ తేదీన వచ్చి భక్తుల ముసుగులో తిరుగుతూ ఇక్కడే 4-5 రోజులు స్టే చేసి డార్మెటరీలో నివాసం ఉంటూ దొంగతనం చేయడం జరిగింది. వీరిని ఈరోజు మా ఎస్పీ గారు, డిఎస్పీ గారి ఆదేశాల మేరకు ఇన్వెస్టిగేషన్ చేస్తూ పట్టుకోవడం జరిగింది. వీళ్ళు రిమాండ్ చేస్తున్నాము. కావున షాప్ యజమానులు చాలా అప్రమత్తంగా ఉంటూ అపరిచితులు కానీ అనుమానాస్పదంగా వ్యక్తులు తిరిగినప్పుడు మాకు సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా భక్తులు కూడా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నాం.